ప్రైజ్ the lord అండి. అందరికీ బాగున్నారా? యేసయ్య నామంలో మీ అందరికీ శుభాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న వీడియో ఒకటి అప్లోడ్ చేశాం కదా, అందులో నా ఉద్దేశం ఏంటో చెప్పాను. కొంచెం అది లెంతీగా అయింది, నాకు సరిగ్గా తెలియలేదు ఎట్లా మాట్లాడాలనేది మొదటిసారి కనుక. సరే, ఈరోజు చిన్న ప్రార్థనతో కీర్తన ఆలపించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకే వందనాలు నాయన. ప్రభువా, నీ కృప ద్వారా ఒక వీడియో అప్లోడ్ చేయగలిగాను తండ్రి. ఈ రెండో రోజు నేనేం మాట్లాడాలో నాతోటి ప్రభువా నీవే మాట్లాడించమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభువా, అజ్ఞానని, నాకేమీ తెలియదు, ఏదో నిన్న ఆధారంగా చేసుకొని బ్రతకడానికి ఆశపడుతున్నానయ్యా. నా నోటి నుంచి ఏ విధమైన తప్పుడు బోధ, అనవసరమైన మాటలు రానివ్వకుండా కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ కీర్తన మీకోసం సమర్పించుకుంటున్నాను ప్రభువా, ఆలకించి ఆనందించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇది నాకు ఇష్టమైన కొన్ని పాటల్లో ఇది ఒకటండి. జేకే క్రిస్టఫర్ గారు దీన్ని స్వరపరిచారు. చూడండి.
కీర్తించి కొనియాడి కీర్తించి కొనియాడి ఘనపరచెదా, మనసార నిన్నే స్తుతించెదా, మనసార నిన్నే స్తుతించెదా. saptha swaralatho sarvagnuda, సహస్ర స్తోత్రాలతో సర్వశక్తుడా. saptha swaralatho sarvagnuda, సహస్ర స్తోత్రాలతో సర్వశక్తుడా. కీర్తించి కొనియాడి కీర్తించి కొనియాడి ఘనపరచెదా, మనసార నిన్నే స్తుతించెదా, మనసార నిన్నే స్తుతించెదా. saptha swaralatho sarvagnuda, సహస్ర స్తోత్రాలతో సర్వశక్తుడా. గగనాన పక్షులు సాగరాన జీవులు ఎల్లవేళల యందు స్తుతించుచుండగా, గగనాన పక్షులు సాగరాన జీవులు ఎల్లవేళల యందు స్తుతించుచుండగా, ఘనుడవు నీవని ఘనతయు నీకని, ఘనుడవు నీవని ఘనతయు నీకని, మనసార నిన్నే స్తుతించెదా, మనసార నిన్నే స్తుతించెదా. saptha swaralatho sarvagnuda, సహస్రస్తోత్రాలతో సర్వశక్తుడా. పరలోక దూతలు భూలోక భక్తులు గాన ప్రతిగానాలు చేయుచుండగా, పరలోక దూతలు భూలోక భక్తులు గాన ప్రతిగానాలు చేయుచుండగా, ప్రభువుల ప్రభువని రాజుల రాజువని, ప్రభువుల ప్రభువని రాజుల రాజువని, మనసార నిన్నే స్తుతించెదా, మనసార నిన్నే స్తుతించెదా. saptha swaralatho sarvagnuda, సహస్రస్తోత్రాలతో సర్వశక్తుడా. కీర్తించి కొనియాడి కీర్తించి కొనియాడి ఘనపరచెదా, మనసార నిన్నే స్తుతించెదా, మనసార నిన్నే స్తుతించెదా. saptha swaralatho sarvagnuda, సహస్రస్తోత్రాలతో సర్వశక్తుడా. saptha swaralatho sarvagnuda, సహస్రస్తోత్రాలతో సర్వశక్తుడా.
హల్లెలూయా. ఈరోజు మీరు థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా, ఇప్పుడు ఆ వాక్యం మీద మనం ధ్యానించుకుందాం. మీరందరూ సిద్ధంగా ఉన్నారు కదా? మీ బైబిల్తో పాటు చూడండి.
మనము ఈ టాపిక్ని ఎందుకు ఎంచుకున్నామంటే, ఈరోజు నాతో పాటు చాలామంది ఈ రోజుల్లో మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ మంది అప్పుల ఊబిలో కూరుకుపోయాయి కదా. మీలో చాలామంది ఉండి ఉంటారు. అది ప్రధాన సమస్య అయిపోయింది. దానికి కారణాలు ఏమైనా కావచ్చు. ఇంతకుముందు లగ్జరీస్కి ఎక్కువ చోటు ఉండేది కాదు. మన లగ్జరీస్ పెరిగిపోవడం, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ప్రెస్టేజ్ కింద తీసుకోవడం, అనవసరమైన ఖర్చులు చేసుకోవడం, లేకపోతే సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల, లేదా అనుకున్న ప్లాన్ రివర్స్ అయిపోవడం వల్ల, లేకపోతే ఏదైనా శుభకార్యమో అశుభకార్యమో ఏది జరిగినా అనారోగ్యము, ఏదైనా కారణాలు, ఇల్లు కట్టడము, ఏదైనా సంబంధించి మొత్తానికి దేనికైనా సరే మనకు కావాల్సింది డబ్బులే కదా. మనం ఆ డబ్బుల వల్ల కొంచెం అనుకున్నది ఎక్కువైపోతుంది, మన ఎస్టిమేషన్ దాటిపోతుంది. అలాంటప్పుడు అప్పే గతి అవుతుంది. ఫస్ట్ మనం చేసే పని ఏదైనా అవసరం, ఏదైనా రానివ్వండి, అనారోగ్యమా కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న ఏదైనా సరే ఈ లిస్ట్లో ఏదున్నా మన దగ్గర డబ్బులు సఫిషియెంట్గా లేనప్పుడు మనం వెళ్ళేది మొట్టమొదటి ఆప్షన్ ఏంటిదంటే అప్పు చేయడం, అంతే. వేరే ఇంకేం ఆలోచించాం మనం. కామన్గా ఏ మనుషులైనా ఎవరైనా సరే ఆ పనే చేస్తారు. ప్రత్యేకించి ఇంకా చెప్పుకోవాలంటే సమాజంలో నిజానికి అవసరం ఉన్న వాళ్ళు ఎవరంటే అత్యంత పేదలే, డబ్బులు అవసరం ఉన్నవాళ్ళు. కానీ వాళ్ళకి ఎట్లాగా అప్పు పుట్టదు. మరీ ధనవంతులకు అప్పు అవసరం ఉండదు దాదాపు. వాళ్ళు ఏ బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం మాత్రమే తీసుకుంటారు. కానీ మళ్ళాగా పెళ్ళిళ్ళకు, చావులకి, చదువులకి అప్పు తీసుకునే పరిస్థితి వాళ్ళకు ఉండదు. ఎటొచ్చి మధ్యతరగతి మనుషులే, నాలాంటి మీలాంటి వారే అప్పుల బారిన పడేది కదా. ఇది బాగా వేధిస్తున్న సమస్య. అయితే దీనికి బైబిల్లో ఏమన్నా పరిష్కారం ఉందా? మన అప్పులు నేను పెట్టాను కదా, మన అప్పుల్ని దేవుడు తీరుస్తారా? చూద్దాం. మనకి ఏ సమస్యకైనా పరిష్కారం మన బైబిల్లోనే దొరుకుతుంది. బైబిల్కి సంబంధించింది కాకుండా మనకు సొంత అభిప్రాయాలు కానీ, ఇంకా ఎక్స్పీరియన్సెస్ కానీ మనం తీసుకునే అవకాశం లేదు. ఆ ఎక్స్పీరియన్స్ ఒకవేళ తీసుకున్నా అది బైబిల్కి చెందిందై ఉండాలి. దాని ప్రకారం మనం బైబిల్లోనే ఒక రిఫరెన్స్ మీకు చూపిస్తాను, చూడండి. రెండో రాజులు 4వ అధ్యాయం 1 నుంచి 7 వరకు చూద్దాం.
చూడండి, రెండో రాజులు 4వ అధ్యాయం 1 నుంచి 7 వరకు, సారీ 1 నుంచి 12 వరకు. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమున్నదో నాకు తెలియజెప్పుమని అనెను. అందుకామ, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీయూ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నింటినీ ఎరవుపుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి నీ పాత్రలన్నింటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపులు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా, వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా, అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. చూశారు కదా, ఇందులో ఒక అప్పు తీర్చే విధానం యేసయ్య అంటే ఎలీషా ప్రవక్త తీర్చినప్పటికీ అది ఇక్కడ మన దేవునికి ఆయన సాదృశ్యంగా ఉన్నారు. కాబట్టి బైబిల్లో ఏదైనా అద్భుతం జరిగితే అది ఏ ప్రవక్త వల్ల జరిగేది కాదు, అది దేవుడు చేసేదే కదా. ప్రవక్తల ద్వారా ఎవరి ద్వారానైనా ఒక అద్భుతం జరిగిందంటే అది యేసయ్య చేసేదే, దేవుడు చేసేదే. కాబట్టి ఇక్కడ దేవుడు ఒక స్త్రీ, ఒక విధవరాలు, ఆమె ఎంతో బాధలో ఉంది. ఆమె ఇద్దరు పిల్లలు తప్ప ఇంకెవ్వరూ ఆధారం లేరు, ఇంకేం లేదు. అత్యంత పేదరికమైన స్థితిలో ఉంది ఆమె. తర్వాత అప్పులవాడు అంటే ఇప్పుడు ఆయన భర్త ఉన్నప్పుడు, ఆయన భర్త జీవించి ఉన్నప్పుడే అప్పులైపోయినాయి వాళ్ళకి. ఏ కారణం చేత వాళ్ళు అప్పులు చేసింది అన్నది మనకు తెలియదు. కానీ దైవజనుడు అతను మాత్రం భక్తి గలవాడు అని చెప్తున్నారు బైబిల్లో. అంటే భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడు. ఎంత భక్తిపరుడైనప్పటికీ కొన్ని అవసరాల నిమిత్తం ఆ భక్తుడికి అప్పు చేయక తప్పలేదు. అంటే అప్పు చేసే వాళ్ళందరూ లగ్జరీ కోసమే చేస్తారని మనం అనుకోవడానికి వీల్లేదు.
మనలో కూడా అవసరాలకి చేసేవాళ్ళే ఉంటారు కదా, చాలా వరకు లగ్జరీ వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, కానీ దేవుణ్ణి నమ్ముకొని ఉండి వాళ్ళ అవసరాలకు వేరే మార్గం లేక అప్పు చేసిన వాళ్ళు అనమాట వీళ్ళు. అయితే వాళ్ళ అప్పును దేవుడు ఎట్లా తీర్చారు? ఇంకా మళ్ళీ ఇక ఏ అప్పు దైవజనుడి దగ్గరకు వస్తే కామన్గా మనకు అప్పు ఉన్నదని ఇంకెవరి దగ్గరికన్నా వెళ్ళామనుకోండి సహాయం కోసం, వాళ్ళు ఏమిస్తారు మనకి? ఆ అప్పు తీర్చడానికి అదే అప్పును వీళ్ళు డబ్బులు ఇస్తారు. 1,00,000 రూపాయలు అయిందనుకోండి అప్పు, ఆ 1,00,000 రూపాయలు ఇప్పుడు ఎవరు ఇవ్వాలి? మనం ఎవరిని సహాయం అడుగుతున్నాము? వారి దగ్గరికి దేనికోసం వెళ్తాం మనం? అప్పు తీర్చడానికే. కానీ మళ్ళీ అప్పు తీసుకోవడానికి వెళ్తాం. పర్మనెంట్గా ఉచితంగా ఎవరు ఇవ్వరు కదా మనకి. ఒక అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు దగ్గరికి వెళ్తాం. దానివల్ల ఆ అప్పు వడ్డీ ఇతని దగ్గర అవుతుంది, ఇతని దగ్గర మళ్ళీ ఇంకొక, అంటే ఇట్లా అప్పులు చేసుకుంటూ పోవడం వల్ల, నేను సహజంగా చెప్తున్నా, ఇట్లా అప్పులు చేసుకుంటూ వెళ్ళడం వల్ల మనకి సమస్య ఏం తీరిపోదు, కానీ పైపెచ్చు ఇంకా జటిలమైపోతుంటుంది, చిక్కుముడి ఇంకా పీటముడి అయిపోతుంది. కానీ ఇక్కడ ఈ పరిస్థితి భక్తుడు ఇతడు ఈ దైవజనుడిని తెలిసిన ఈ ఇతను ఆమె భర్త భక్తి గలవాడే, కానీ మరి ఆయనకు వచ్చిన ఆపదలో మరి నాకు ఈ ఆపద తీర్చుమని అడగలేదా దేవుణ్ణి? అడగలేదేమో బహుశా. అట్లాగే అతనికి తోచినది, మరి ఆపద వచ్చింది, అవసరమైంది, అప్పు తీసుకున్నాడు. అంతేగాని దేవుడి దగ్గర వెళ్ళి ప్రార్థించలేదు అని అర్థమవుతుంది. కొంచెం భక్తి గలవాడే కానీ అంత సరే దేవుడు నాకు అవసరం వస్తే అప్పు తీసుకుంటే అతను ఏమనుకున్నాడంటే, నాకు తెలిసింది నా విజన్లో, మనం కూడా అట్లనే అనుకుంటాం కదా, మన ఆలోచన ప్రకారమే. ఒక మనుషుడు సాధారణంగా ఏం చేస్తారంటే, మనకు అప్పు పుట్టింది అనుకోండి, అవసరం వచ్చింది, అనారోగ్యం వచ్చింది, అప్పు కోసం ట్రై చేస్తాం, వెంటనే దొరుకుద్ది, ఇస్తారు. మన మంచితనాన్ని బట్టి మన పరపతిని బట్టి ఇచ్చారనుకుందాం. ఒక 10,000 అప్పు తీసుకున్నాం అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, దేవుడి దయ వల్ల మనకు అప్పు దొరికింది, అప్పు లభించింది, లేకపోతే ఈ హాస్పిటల్లో ఈ అనారోగ్యం ఎట్లా పోయేది అనుకుంటాం కదా, లేకపోతే ఈ గండం ఎట్లా గడిచేది అప్పు దొరకకపోతే అనుకునేవాడు. కానీ నిజానికి దేవుడే గనక మనకు సహాయం చేస్తే మన అప్పు మనకు ఆ రకంగా సహాయం చేయరండి. నిజానికి ఒక అప్పు తీసుకోవడం ద్వారా ఇంకొక అప్పులో కూరుకుపోతుంటే అది దేవుడు చేసే సహాయం కాదు అని మనం ఖచ్చితంగా గ్రహించాలి. ఎందుకంటే ఆయన అప్పు తీర్చే విధానం ఎట్లుందో ఇప్పుడు చూసాం కదా. ఒక అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు చేయమన్నాడు దేవుడు. ఒక బాధ తీర్చుకోవడానికి అనారోగ్యం ఉంటే దానికి పైగా అనారోగ్యం పోవడానికి అప్పుల బాధను పెంచడు.
మనకు ఆ సంగతి తెలియదు. ఏమనుకుంటామంటే అనారోగ్యం వచ్చింది, ఇంకేదో అవసరం వచ్చింది, అప్పు చేసేద్దామని ఫస్ట్ చేసేస్తాం. చేసేసి అదే దేవుడు ఆశీర్వాదం అనుకుంటాం. దేవుడు ఎప్పుడు కూడా మనం ఉన్న స్థితి నుంచి ఇంకా మెరుగుపరుస్తాడు, కానీ అంతకంటే కిందికి వచ్చే స్థాయికి మనల్ని ప్రేరేపించడు. అది దేవుడి నుంచి వచ్చే ఆలోచన కానే కాదు. ఇప్పుడు చూడండి, ఇల్లు కట్టినప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఎంప్లాయీస్ అయితే మరీ ఇబ్బంది. ఇంతకుముందు బ్యాంకులు దగ్గరికి వెళ్ళి మనం అప్పు అడిగేవాళ్ళం. ఇప్పుడు బ్యాంకులే మన దగ్గరకు వచ్చి ప్రాణం తీస్తున్నారు కదా బ్యాంకర్స్. ప్రతిరోజు కాల్ చేసి అప్పు కావాలా అప్పు కావాలా అని. సరే, ఈ సందర్భంలో ఏదన్నా చిన్నది వచ్చింది అనుకోండి, ఊరికి అడుగుతున్నారు ఎట్లాగో తీసేసుకుందామని ఏం చేస్తాం మనం? పక్కన ఓ 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 10 లక్షలు తీసేసుకుంటాం. అది చూడండి, అది ఎంత పొడవు, 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కడుతూనే ఉండాలి. ఇంకేది జీవితంలో ఇంకేదన్నా ఈ 5 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో ఇంకే ఆపద రాదా మనకు? మన జీతం అంతా ఈఎంఐ కింద వెళ్ళిపోయింది అనుకోండి, మనకి ఎన్ని ఇబ్బందులు, ప్రతి నెల ఇబ్బంది పడాలి, ప్రతిరోజు ఇబ్బంది పడాలి కదా. అట్లా ఎంతమంది ఉన్నారో ఇల్లు కట్టి పెళ్లి చేసి అప్పుల పాలైపోయిన వాళ్ళు. ఎంత అవసరమో అంత మనం చేసుకోవడం మంచిది. అయితే ఇక్కడ మనం అనేది ఏంటిదంటే, దేవుడి సహాయము లోకం చేసే సహాయం లాగా ఉండదు. మనల్ని ఇంకొంచెం లోతుకు, బురదలోకి, ఊబిలోకి నెట్టే విధంగా ఆయన సహాయం ఉండదు. ఆయన ఒకసారి సహాయం చేస్తే మళ్ళీ ఇంకెవ్వరిని మనం ఆశించిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ ఏముంది, నూనె అంతా నిండిపోయింది. దైవజనుడు ఏమన్నాడు? మొత్తం నూనె తీసుకో, ఆ తర్వాత మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని చెప్పాను. ఇంకా కొంచెం అప్పు తీర్చటం కాదు, మొత్తం అప్పు తీర్చేశారు దేవుడు. పైగా మిగిలిన దాంతో బ్రతకడానికి కూడా అవకాశం కల్పించారు. సగం సగం చేసే దేవుడు కాదు, పైగా ఉన్నదానికంటే ఎక్కువ అధికంగా మన మీద భారం పెట్టే దేవుడు కాదు కదా. అయితే సమస్య ఏదైనా, ఇది అప్పు సమస్య కావచ్చు, ఇంకేదైనా సమస్య కావచ్చు, సమస్య ఏదైనా దేవుడి దగ్గర పరిష్కారం ఉంది. మనము ఆ విశ్వాసం మనకి లేక ఏం చేస్తామంటే, ఇదే దేవుడిచ్చింది, అప్పు తీసుకోవడానికి దేవుడే సహాయం చేస్తున్నాడు అనుకుంటాం. నిజానికి ఇంకొకటి మనకి ఇంకొక వాక్యం కూడా ఉంది, ఆ రిఫరెన్స్ ఇప్పుడు చూపించట్లేదు. కానీ మీరు యేసయ్యని నమ్ముకున్న తర్వాత, దేవుణ్ణి నమ్మిన తర్వాత మీరు అప్పు తీసుకొని వారుగా ఉండరు, కానీ అప్పు ఇచ్చేవారుగా ఉంటారు అని దేవుడు చెప్తున్నారు కదా. అంటే అప్పు చేయటం మంచి విషయం కాదు అని బైబిల్ చెప్తుంది. సింపుల్గా ఉండడం, అవసరానికి తగినంతలో జీవించటం బైబిల్ చెప్పే మాట. అంతకు మించి మనం లగ్జరీ చేసి అప్పుల పాలైపోవడం దేవుడి చిత్తం కాదు. ఒకవేళ అనారోగ్యమా, ప్రార్థించండి, ప్రార్థన చేయండి, తప్పకుండా అది తీరిపోతుంది. అంతేగాని ప్రార్థన ద్వారా స్వస్థత కలిగించకుండా మిమ్మల్ని అప్పుల ఊబిలో నెట్టేసే దేవుడు మన దేవుడు కాదు. ఇప్పుడు ఏదైనా సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్నాం కదా, మరి దీన్ని బలపరిచేది ఇంకొక రెఫరెన్స్ మీకు ఒకటి చూపిస్తాను, ఇంకొక రెండు చూసుకుందాం. నూతన నిబంధనలో చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 7 నుంచి 12. మత్తయి సువార్త 7 అధ్యాయం 7 నుంచి 12 చూడండి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. కావున మనుష్యులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరు వారికి చేయుడి. ఇక్కడ ఏమన్నారు చివరిలో? మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మనము ఆరోగ్యం బాగలేదని అడుగుతుంటే ఆయన అప్పుల ఊబిలోకి మనల్ని నెట్టేస్తాడా? 1,00,000 రూపాయలు తీసుకో, 10 లక్షలు తీసుకో, 10 లక్షలు అప్పు తీసుకో, హాస్పిటల్లో చూపించుకో అనరండి. అది ఉన్న వాళ్ళ విషయంలో ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఒక పేదవాడు ఇంకేమి లేదనే స్థితిలో ఉన్నప్పుడు ఆయనకు తెలియదా అతని పరిస్థితి ఏంటిదో? నీకు పొరబెడుతుంటే ఎవరికి ఏ రీతిగా సహాయం చేయాలో ఆ రీతిగానే చేస్తారు. దాంట్లో మనం ఏం సందేహించే పని లేదు. నిశ్చింతగా ఏ సమస్య అయినా సరే ఆయన ముందు పెట్టడమే, ఇంకా సాష్టాంగ పడిపోవటమే, వేరే వేరే ఏమి ఆలోచన మనకు అవసరం లేదు. అత్యంత విశ్వాసంతో నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా. నేను అనుకున్నాను అప్పు పుడితే మంచిది కదా అని, కానీ ఇప్పుడు ఈ మధ్య బైబిల్ చదువుతున్నాను కదా, నాకు రోజు కాల్స్ వస్తున్నాయి, నాకు అవసరమే ఉంది, నేను ఆర్థికంగా ఇబ్బంది పడుతూనే ఉన్నా. అయితే ఇప్పుడు తీసేసుకుంటే ఇప్పటికి 2 సంవత్సరం దాటిపోయేది నేను అప్పు తీసుకుంటే, ఇంకా ఇంకొక 5 ఏళ్ళు 6 ఏళ్ళ దాకా కట్టవలసి వచ్చేది ఒకవేళ తీసుకుంటే. నేను ఈ బైబిల్నే అనుకున్నా, అయ్యా నీవు అప్పు చేయమనేవాడు కాదు, కొన్ని పొరపాటు నిర్ణయాల వల్ల నేను చిక్కుకున్నాను. ఇప్పుడు నీకు మొరబెట్టుకుంటే నీవు నన్ను చిక్కు నుంచి విడిపించేవాడవే కానీ ఇంకొంచెం అప్పులోకి నెట్టేసేవాడివి కాదు అని నాకు తెలుసు, ఇదిగో అని నేను చాలా ఇబ్బంది అయిపోయినా సరే అట్లాగే ఉగ్గబట్టుకొని ఎదురు చూసినట్లు ఆయన కార్యం కోసం ఎదురు చూస్తున్నా, ఎదురు చూస్తున్నా. ఇప్పటికి సంవత్సరం గడిచింది ఎదురు చూడటంలో. ప్రతి నెల చూస్తూనే ఉన్నా, చిన్న చిన్నగా మెల్లమెల్లగా నా ఆర్థిక సమస్యలు విడిపోతూ ఉన్నాయి. మనం నడుస్తూ ఉంటే దారి కనపడినట్టుగా కాలం గడుస్తూ ఉంటే ఒక్కొక్క నెల ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క సందర్భంలో ఆయన పరిష్కారం చూపించుకుంటూ వస్తారు. మనం ఏమనుకుంటామంటే ఆ వచ్చే సంవత్సరం ఆ వచ్చే నెల కట్టాల్సింది ఉందిగా, ఆ 2 నెలల తర్వాత అప్పుడేం చేస్తాం ఇప్పుడు తీసుకోకపోతే అనుకుంటాం కదా. అంత అవసరం లేదు. ముందే ఏ రోజు కీడు ఆ రోజుకు చాలన్నారు కదా యేసయ్య. కీడు రాక మానదు, కానీ ఏ రోజు కీడు ఆ రోజే సరిపోతుంది. ఏ రోజు గురించి ఇంకో నెల రోజుల ముందు, 2 నెలల ముందు గురించి ఇప్పుడే మనం చింతపడాల్సిన అవసరం లేదు. అప్పుడెప్పుడో చేయాల్సిన దానికి ఇప్పుడే మనం వడ్డీలకు వడ్డీలు లక్షలు లక్షలు తెచ్చి అప్పులు చేయాల్సిన పని లేదు. దాని సమస్య ఆ రోజే చూసుకుంటుందట. ఆ రోజు గురించి మనం చింతపడిన అవసరం లేదు. దాని గురించి ఆ రోజే ఆ డేటు రేపటి రోజు అదే చింతిస్తుంది, కానీ మనకు అవసరం లేదన్నారు కదా యేసయ్య. నేను దాన్ని పట్టుకొని చాలా ఉగ్గపట్టుకున్నా. దానికి తగ్గట్టుగానే ఆయన సమస్యలు పరిష్కారం చేసుకుంటూ వస్తున్నారు. మీలో ఎవరైనా అట్లనే అనుకుంటుంటే నెమ్మది పడండి, కొద్దిగా వేచి చూడండి, దేవుడి దగ్గర కనిపెట్టండి, తప్పకుండా మీ సమస్య తీరుతుంది. ఆయన మనల్ని లోతుకు నడిపించేటోడు, బురదలోకి నడిపించేటోడు కాదు. దానికి సంబంధించి ఇంకొక రిఫరెన్స్ చూపేనా చూడండి. మార్కు సువార్త 11వ అధ్యాయం 24 నుంచి 26 వరకు. మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లా వాణ్ణి క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును. ఇక్కడ పాపములంటే కేవలం పాపముల అని కాకుండా మనం క్షమించడం అది డబ్బులో విషయమైనా సరే అండి, ఏదైనా కానివ్వండి. ఇక్కడ పాపములు అనే చోట అప్పులు అని తీసుకుందాం, తప్పులు అని తీసుకుందాం, ఏదైనా సరే ఆ క్షమాపణ మనము మనకి ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గర వాళ్ళని ఒత్తిడి పెట్టకుండా ఆగి వాళ్ళ దగ్గర సహనం మనం గనక చూపిస్తే అదే సహనం మనం తీసుకునే వాళ్ళు మన మీద చూపిస్తారు. అదే కదా దేవుడు చెప్తున్నాడు, మీరు మీ తోటి వారిని క్షమిస్తే నిన్ను క్షమించవలసిన వాడు క్షమిస్తాడు, నీ యజమాని. ఒక ఉపమానం కూడా ఉంది కదా, అదంతా చెప్పడానికి సమయం సరిపోదు, కానీ మీరు మార్కు సువార్త 11వ అధ్యాయం చదవండి, అప్పుడు తెలుస్తుంది మనకు.
దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఏది అడిగినా సరే, అది అప్పే కానివ్వండి, ఇంకేదైనా ఆపదైనా ఏదైనా సరే దేవుడు తీర్చగలడు. మన అప్పులు ఆయన తీరుస్తాడు. ఎప్పుడు అంటే ఆయన మీద పూర్తిగా ఆధారపడ్డప్పుడు, ఇంకా మరొకసారి తప్పుడు నిర్ణయాలు చేయకుండా ఉన్నప్పుడు, మన సొంత నిర్ణయాలు చేయకుండా ఆయనకు సంపూర్ణంగా మన సమస్యను అప్పగించినప్పుడు ఆయన దాన్ని టేకప్ చేస్తారు. అంతేగాని మనం ఏం చేస్తామంటే అన్నీ అయిపోయిన తర్వాత ఈయన దగ్గర ఈయన దగ్గర అన్నీ అడిగేసి అన్నీ తిరిగిపోయి ఆఖరికి దేవుడు ఇక వేరే ఏ మార్గం లేదు అన్నప్పుడు చేస్తాం అన్నట్టు. అప్పటికే ఈ లోపే చేయాల్సిన అప్పులన్నీ చేసేస్తాం. ఇంకా లాస్ట్లో చివరి అప్పు దొరకదు చూడు, అప్పుడు మనం దేవుడి దగ్గరకు వస్తాం కదా. అట్లా కాకుండా మొదటిసారే ఫస్ట్ మనం చెప్పాల్సిందే దేవుడి దగ్గర. ఆయనకు వినతి పత్రం ఇచ్చేసామనుకోండి మన ప్రార్థనలో, ఇక ఆయనే చూసుకుంటాడు దాని గురించి. ఏం చేయొద్దా మరి పని అని మీరు అంటారేమో. అంటే మనం చేసే పని మనం చేయాల్సిందే. దానికి సంబంధించి ఏ రకంగా మనం చేయగలిగిన అప్పులు కాదు చేయవలసింది, పని చేసి ఇంకేదైనా ఆదాయం వచ్చే మార్గం, సక్రమమైన పద్ధతి ఇంకేమైనా ఉన్నదేమో ఆలోచన కూడా దేవుడే మనకిస్తారు. అంటే మనం అప్పుల్లోంచి బయటపడే ఆలోచనలన్నీ అది సక్రమంగా లోతుకెళ్ళిపోకుండా తేలికపడే విధమైన మార్గాలన్నీ ఆయన తెరుస్తారు. ఎన్ని మార్గాలు ఉంటాయని అట్లా చాలామంది దైవజనులు, చాలామంది విశ్వాసులు సాక్ష్యాలు కూడా అనేకం ఉన్నాయి. ఒక్క రాత్రిలోనే 7 లక్షల రూపాయలు అప్పు తీరిందట ఒక దైవజనుడు. అట్లాంటివి ఆశ్చర్యకరమైన సంఘటనలు ఆయన ఎన్నో చేశారు. కాబట్టి మీ విషయంలో కూడా తప్పకుండా చేస్తారు, సరేనా? ఇంకా ఈరోజు ఎవరైతే ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారి కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ప్రభువా, మా మాటలు ఆలకించిన దేవా, మీకు వందనాలు తండ్రి. ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో నాయన, అది వారి అవసరాలను బట్టి కావచ్చు, లేదా అనాలోచితమైన నిర్ణయాలను బట్టి కావచ్చు, అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిపోవడం వల్ల కావచ్చు, కారణం ఏదైనా అనారోగ్యం వల్ల కావచ్చు, ప్రభా ఎన్నో కారణాలు ఏమైనా ఉండొచ్చు. కానీ మొత్తానికి ఆర్థిక ఇబ్బందుల్లో చితికిపోయి నలిగిపోయి ఎవరైతే ఉన్నారో, చదువుల విషయమై ఇబ్బంది పడుతున్నారో, పిల్లల చదువుల విషయమై ఫీజులు కట్టలేక వారందరి కోసం మీకు మొరపెట్టుకుంటున్నాను దేవా. నీవు మమ్మల్ని ఆదుకునే దేవుడవు తండ్రి. ఏ ఇబ్బంది అయినా తండ్రి నీకు అసాధ్యమైనది ఏం లేదు, నిన్ను మించినది ఏది లేదు తండ్రి.
మా ప్రియులు, నా తోడబుట్టిన, నీయందు నా తోడబుట్టిన నా సహోదరులందరూ ఎవరెవరైతే ప్రభు ఈ వీడియో చూస్తున్నారో, ఆలకిస్తున్నారో వారందరి ఎడల నీ ప్రేమను కుమ్మరించమని, నీ కృపను కుమ్మరించమని, వారిని ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీకు ఎవరికైనా అవసరం ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మీ పేరు, మీ అవసరత ఒక చాలా క్లుప్తంగా రాసి పంపించండి. దాని గురించి నాకు సమయం ఉన్నప్పుడు తప్పకుండా ప్రార్థిస్తాను. నా గురించి కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Praise the Lord.